ఇక్కడ మారాల్సింది ఎవడు? అహంకారం ఉన్నాడా కాదా? అహంకారం ఉన్నాడు కదా మారాల్సింది. గాంధీ గారు తన జీవిత పర్యాంతం వరకు కూడా హైందవ ధర్మంలో, హైందవ మతంలో ఉన్నటువంటి దాంట్లో ఈ మూర్ఖమైనటువంటి వాదులకు సంస్కరణలు చేయాలని చెప్పేసి చాలా పోరాడినప్పటికీ కూడా అదే గాంధీ గారిని ఎవరు చంపిండు? తుర్కోడు చంపినాడు, క్రిస్టియనుడు చంపినాడు, ఎవరు చంపిండు? మీ బ్రాహ్మణుడు చంపేసే. పాపమైన కోమటైనా. ఈ కోమటోళ్ళు అందరేమో వ్యాపారాలు చేసుకుంటే బిజీగా ఉండరు, ఆయన కోసం పోరాటం చేయకపోయారు. గాంధీ గారేమో దేశంలో ఉన్న వాళ్ళందరికీ స్వతంత్రం రావాలని పోరాడితే ఆయనను కేవలం కోమటలకు అంకితం చేసారు ఈ కొడుకులు. మరి చంపినోడేమో బాపురోడని చెప్పరు. చంపినోడు ఎవడు? మన పేరేంది? మరి renjarla rajesh ఊకే బాపులను తిడతాడు. గాంధీని చంపుతారా? యవ్వ, గాంధీని చంపుతారా? అవ్వ, ఏం చేసిండు ఆయన? ఇది చంపినోడు గొప్పడు అని మాట్లాడుతున్నాడికి గాంధీని ఎందుకు చంపినాడు అని కూడా తెలియదు వాడికి. ఈ వాట్సాప్ యూనివర్సిటీలో ఉన్నటువంటి మూర్ఖులు ఇలా అట్లా తయారయ్యారు. సో మనం అట్లా ఉండొద్దు అనేది నా బాధ, మనం అట్లా ఉండొద్దు అనేది నా బాధ. నేను హైదరాబాద్ రావడానికి 250 కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి ఊరెంతున్నది? మరి ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చినమ్మా నేను? అన్ని కిలోమీటర్ 350 కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చిన, కారులోనే ఉన్నా, కార్లకెళ్ళి దిగినా, మా శేఖర్ బుక్కడంత బువ్వ పెట్టిండు, పోయినా తానం చేసినా, మళ్ళీ ఇటే ఊరికి వచ్చిన. మరి నాకున్న దోప్యం మీకు లేదా? వెరీ గుడ్ సార్, గట్టిగా సపోర్ట్ కొట్టాలి అక్క కోసం. లేకపోతే అంబేద్కర్ తెలవడమ్మా. అంబేద్కర్ గారిని ఎక్కడ చూపిస్తలేరు. అంబేద్కర్ గారిని మన తమ్ముళ్ళు ఈ ఊర్లకెళ్ళి పోయి హైదరాబాద్ చదువుకున్న తమ్ముళ్ళని కూడా అడగండి, ఎక్కడైనా కనబడుతున్నా మిత్రులారా లిటరేచర్లో అంబేద్కర్ గురించి చెప్పండి ప్లీజ్. అంబేద్కర్ గురించి లేదు. నాలంటోడు వర్రి వర్రి చచ్చిపోయేదాకా అంబేద్కర్ గురించి చెప్పేటోడు లేడు దేశంలో. మరి అంబేద్కర్ గారు ఎవరి కోసం రాసిండ్రు ఇంతసేపు ఏమన్నా? ఆ కోటల చెల్లెని రక్షించింది ఎవరు? ఈ దేశంలో రైతులను రక్షిస్తున్నది ఎవరు? మరి ఆ గుళ్ళోకి రావద్దంటే గుళ్ళోకి తీసుకుపోయింది ఎవరు? ఇది కేవలం ఒక్క మాలామాదిగల కోసం కాదే, స్త్రీలందరి కోసము, సమానత్వం కోసము ఇంత చేస్తున్న అంబేద్కర్ గారి గురించి తెలియకపోతే, ఎవడన్నా మిమ్మల్ని అంబేద్కర్ గురించి అడిగితే, ఇందాక మనందరూ ఈ ఊరు మొన్న ఆగిరియాల కూడా చెప్పిన జై భీమ్ అని అంటున్నారు. ఏంది జై భీమ్ అంటే? చాలామంది తెలియదు జై భీమ్ అంటే కొత్త శ్లోకాలు అనుకుంటారు. ముఖ్యంగా స్త్రీలకు తెలవాల. ఈ దేశంలో మిమ్మల్ని పిచ్చోళ్ళు చేసిండ్రు ఆడోళ్ళని. అదినే మరదన్న గాజులు పెడుతున్నట్టు పెడతావా నువ్వు? చీరలు కట్టిస్తున్నట్టు కట్టేవా నువ్వు? ఇంత పెద్ద వ్యాపారం తెలుసా మీకు?
ఏ తురుకోడు కట్టిండు, ఏ తురుకోలు ఎత్తురు గాజులు చచ్చిపోతున్నారు. తురుకోలు గాజులు వేయకపోతే, క్రిస్టియన్ వాళ్ళు గాజులు వేయకపోతే చచ్చిపోతున్నారు. మరి మనకేంది ఇవన్నీ? ఆడ హౌస్లకు బంగారం తిరగాల, అవి విధంగా ఇదంతా వ్యాపారం అమ్మా. ఆడు ఒకటే మంత్రం చదువుతాడు, యాగాని పాపానే జన్మాంతర కృతాని చ తాని దాని వినశాంతి ప్రదక్షిణ పదే పదే పాపం పాపకర్మాణం పాపాత్మం పాప సంభవం పాహిమాను కృపాయ చ దేవ అన్యదాం శరణం రక్షతి. పోషవ 500 పెట్టే, లేకపోతే నీ కూడా కట్టే విక్తాడు. కథం ఏం తెలియదు మనకు. అయ్యో అయ్యా గట్లయితే అది నీ కాలు మొక్తా అని చెప్పేసి అమ్మ పైసలు లేకపోతే కమ్మలు తీసుకుపోయి తాకట్టు పెట్టి తీసుకొచ్చి పెడతారు. ఎస్, మేము ఎంత పెద్ద వీరులమైనా పిల్లం ఇంటికి వచ్చేసరికి చూసినావా, నేను చెప్తే పోషమ్మకు కోడిని కోయమంటే కోయకపోతే పిల్లకు జ్వరం వచ్చింది అంటే పోరే నీ అమ్మ దీని తలకాయ నొప్పి కట్ట కోడి కొంకరాపురా, ఇక పోరా 500 తీసుకురాపురా అంటారు ఏ మొగలైనా. అందుకే అంబేద్కర్ గారు ఆడవాళ్ళు చదువుకోవాలన్నాడమ్మా. అంబేద్కరు ఆడవాళ్ళు చదువుకోవాలన్నాడు. అబద్ధానికి నిజానికి సత్యానికి అసత్యానికి వాస్తవానికి అవాస్తవానికి మధ్య తేడా స్త్రీ గ్రహించగలిగితే ఆ ఇల్లు గొప్పగా వెలుగొందుతుంది అన్నాడు. మరి నాకు వారంకి 5 రోజులు పండుగలు మన హిందువులల్లా. ఆ తుర్కోలకు ఒకటే రంజాను, తర్వాత ఇంకో ఉంటుంది బక్రీదు, రెండే. పాపమాలు మన పక్కింటి వాళ్ళు వెళ్తారు, రంజాన్కు బిర్యానీ పెడతారు, బక్రీద్కు అది పెడతారు. ఈ క్రిస్టియన్ వాళ్ళేమో ఒకటి ఈస్టర్ పండుగ, ఇంకోటేమో యేసు ప్రభు పుట్టినరోజు. ఏంద్రా దర్శనం అది క్రిస్టమస్ అయిపోయి. మనకు ఓ కొడుకు 365 రోజులకు 300 పండుగ. పండుగ చేయకపోతే ఒక బాధ, చేస్తేనేమో పైసలు లేవు, మనం చేసేది కూలి పని. నేను ఏమంటున్నా అంటే సరే, ఇప్పుడు పొలం దున్నేటప్పుడు కోడిని కోసుకొని బలవర్ధకమైన ఆహారం తిన్నాము, పనిచేసినాము, మనకు అది వేల సంవత్సరాల నుంచి వస్తున్న ఆచారము. మనం పంట వేసుకునేటప్పుడు ఇంత కొబ్బరికాయ కొట్టుకోనో లేకపోతే కోడిని కోసుకోనో ఇక్కడ బువ్వ తిని పంట వేసుకుంటాం. పంట తీసేటప్పుడు కూడా కోసుకుంటాం. కానీ అమ్మ ఇవి ఆడికి వచ్చే, ఇవి మొన్న మొన్న ఇప్పుడు ఇక్కడ పెద్ద ఉన్నటువంటి అవ్వలకు తెలుసు, మా అమ్మ అంత ఏజ్ వాళ్ళకి తెలుసు. అప్పుడు ఉండే అమ్మ అదిన మరదన గాజులు వేసుడు, మన్మడు కుడితే బ్రాస్లెట్ పెట్టుడు. మరి ఇవన్నీ మీరు చేయకుండా మేము బతకలేమా? మరి మా పిల్లలకు పుట్టిన పిల్లలు బతకరా ఎట్లా? ఇది ఓడి ఎత్తున్నది. కోమటోళ్ళకు కొబ్బరికాయలు అమ్ముడు పోవాలంటే ఒరే ఒక కొడుకు పుట్టినోడికి 5 కొడుతున్నాడు, లేకపోతే గండం వచ్చిందని కొట్టుడే. This is all false. Babasaheb Ambedkar గారు ఎవడైతే జ్ఞానవంతుడు ఉంటాడో వాడు వీటేమిటిని నమ్మడు అన్నాడు. అందుకే చదువుకోమని చెప్పిండు. ఈ దేశంలో మనకు చదువు ఎప్పుడు వచ్చింది? ఈ దేశంలో రెడ్డిలకు కావచ్చు, రావులకు కావచ్చు, భూస్వాములకు కావచ్చు, నాయుడులకు కావచ్చు, బలిజలకు కావచ్చు, శెట్టిలకు కావచ్చు, గౌన్లకు కావచ్చు, యాదవులకు కావచ్చు, కుమ్మరులకు కావచ్చు, హౌస్లకు కావచ్చు, అట్లోళ్ళకు కావచ్చు, సాకర్లకు కావచ్చు, మాలోళ్ళకు కావచ్చు, మాదిగోళ్ళకు కావచ్చు. సభలో ఉన్న వాళ్ళని అడుగుతున్నా, మీ అమ్మలకు ఎంతమందికి చదువు వస్తుంది? చేయలేపాలా? ఎవరెవరు అమ్మకైతే చదువు వస్తుందో వాళ్ళు చేయలేపాలా?
నేను నా క్వశ్చన్ మంచిగా వినండి. నేను అమ్మా మీలో ఎవరికి చదువు వస్తుందో చేయలేపమంటలే, మీ అమ్మలకి ఎవరికి చదువు వస్తుందో చేయలేపమంటున్నా. చూసిందిరా? చూసిండ్రా? ఒక్కటేసారి చెప్తా వినండి. ఈ దేశంలో మన అమ్మలకు చదువు రాలేదు, కానీ మన చెల్లెళ్ళు చాలామందికి చదువు వస్తుంది. చెల్లెళ్ళు ఎంతమంది చదువుకుంటారో చేయలేపనరా? Very good. చెల్లెళ్ళు చేయలేపండి, మా తమ్ముడు చేయలేపుతున్నాడు. అంటే ఈ ఈ చెల్లెళ్లకు చదువు వచ్చింది, మీకు చదువు రాలేదంటే ఈ దేశంలో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికంటే ముందు ఇంకొక రాజ్యాంగం ఉండే. ఆ రాజ్యాంగం ఏమని చెప్తున్నది? అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికంటే ముందున్న రాజ్యాంగము అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. చదువు నేర్చుకోవడము, చదువు నేర్పడము బాపనోళ్ళకే, మిగతోడన్నా ఎత్తే చెవులల్లో సీసం కరిగించి పోతామన్నారు. అందుకే మన అవ్వలకు చదువు రాదు. కానీ అంబేద్కర్ ఏమన్నాడు? కాళ్ళు చేతులు దొరకబట్టి స్కూల్లో వాడి తలుపు పెట్టి చదువు నేర్పన్నాడు. అందుకే మన చెల్లెలకు చదువు వచ్చింది. That is Babasaheb Ambedkar గారు. ఎందుకు అంబేద్కర్ చదువుకున్న ఆడవాళ్ళని చదువుకోమన్నాడు? చెట్టు కింద దయ్యం ఉన్నదిరా అని చెప్తుంది అవ్వ. ఆడెంత పెద్దోడైనా ఏ పెద్ద మనిషి నీకు తిన బుద్ధి అయితే తిను, లేకపోతే ఇంటికి పో, మధ్యలో డిస్టర్బ్ చేయకు. అర్థమైందా? ఎవరైనా కార్యక్రమం నిర్వాహకు చూడిపోరు. ఎవరైనా చిన్నప్పుడు మన అమ్మ అరే బిడ్డ చెట్టు కింద దయ్యం ఉన్నదని చెప్పి చిన్నప్పుడే నేర్పింది అనుకో, వాడు ఎంత పెద్దోడైనా సరే అదే భయంలో ఉంటాడా ఉండడమ్మా? ఎందుకంటే అమ్మ చెప్పింది అబద్ధం కాదు, నిజం అనేటువంటిది ఉంటుంది కాబట్టి. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడంటే, ఎంత గొప్ప యోధుడైనా, చరిత్రకారుడైనా, జ్ఞానవంతుడైనా, ఈ దేశాన్ని పరిపాలించే రాజైనా వారిని నిర్మాణం చేసేది అమ్మ కాబట్టి ఆ అమ్మ చదువుకొని ఉంటే ఈ దేశం వర్ధిల్లుతుంది అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇందిరాగాంధీ గారు చదువుకున్నారు, ఏమైనారు ఈ దేశానికి? ప్రైమ్ మినిస్టర్ అయిన రాక సబితా ఇంద్రారెడ్డి గారు చదువుకున్నారు, ఏమైందామె ఈ రాష్ట్రంలో? విద్యాశాఖ మంత్రి అయిన. మన పోసవకు చదువు రాదు, అందుకే సర్పంచ్ కూడా కాలేదు. అవునా కాదమ్మా? కానీ మన చెల్లెలు చదువుకున్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు ఎంతమంది చెల్లెలను వేరే వేరే దేశాలకు పంపించుడు, ఎంతోమంది చెల్లెలని పైలట్లను చేసిండు. మనం ఎన్నో పూరి గుడిసెలలో ఉన్నాం. ఎట్లా సాధ్యమైంది అది? కేవలం the power of education, the power of education. చదువుకోవడం అనగానే చాలామంది ఏమనుకుంటారు, చదువుకుంటే మనోళ్ళకి, నిజంగా చెప్తున్నా ఎంత సోమరిపోతులు మనోళ్ళు అంటే, చదువుకున్న ప్రతి ఒక్కడికి ఉద్యోగం కావట. ఈ దేశంలో అందరికంటే పెద్ద కోటీశ్వరుడు ఎవరు?
అంబానీ ఆదాని ఏం ఉద్యోగాలు చేస్తున్నారు? మత్తు చదువుకున్న అందరూ వాళ్ళ కింద ఉద్యోగాలు చేస్తున్నారు. చదువుకోవడం అంటే ఏంది? ఉద్యోగం కోసం చదవడమా? ఉద్యోగం కోసం చదవడమా? టీ స్టాల్ పెట్టుకొని బతికినా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి ఇంకొకడికి బానిసవు కాకుండా ఉండడమే చదువుకోవడం అంటే. ఇంటికాడ అవ్వయ్యమనేమో మంది తోటలకు కూలిపోతారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పైసలు గుంజుకునేడు పల్సర్ బైక్ మీద షోకులు కొడతాడు. ఈ చదువు ఎందుకు? ఎవని బీగనికి చదువు? అంబేద్కర్ చదువుకొని ఏ ఉద్యోగం చేసిండా? అయ్యా అంబేద్కర్ చదువుకొని ఏమైనా ఉద్యోగం చేసిండా? చెప్పాలి. అయ్యా అంబేద్కర్ చదువుకొని ఏమైనా ఉద్యోగం చేసిండా? ఈ ప్రపంచంలో ఒకవేళ గవర్నమెంట్ జాబ్కి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీ సర్టిఫికెట్లు పెట్టాలని అనుకుంటే ఈ అంబేద్కర్ గారి చదువుకి ప్రపంచంలో ఇవ్వగల ఉద్యోగమే లేదు. అంత చదువు చదివిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. 45 సంవత్సరాల వరకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విద్యార్థి. ఎన్ని సంవత్సరాల వరకు? ఇప్పుడు పూర్వం 45 సంవత్సరాల దాకా బతున్నాడు అన్న, 35కే గుడ్డు పెడుతున్నారు, 40కి వెళ్ళిపోతున్నారు. వీడు ఇంటికెళ్ళి బయటకు, ఇంట్లోకి వెళ్ళి బయటకు పోతే ఇంటికి వచ్చేదాకా గుర్తురాడు. మా టినేడోళ్ళ సంఘములు ఇంట్లోకి బయటకు వస్తే బయటకెళ్ళి ఇంట్లోకి వచ్చాక తెలియదు. This is all lack of education. ఆ చదువు కాదు అంబేద్కర్ గారు చదువుకున్నది. అంబేద్కర్ గారు చచ్చిపోయినా ఇంకా ఈ ప్రపంచంలో ఏ దేశంలోనైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆయనని నువ్వు బడిలోకే రావద్దన్నారు. ఈ దేశంలో అంబేద్కర్ గారిని ఏడికి రావద్దన్నారు? బడిలోకే రావద్దన్నారు. కానీ ఈ ప్రపంచంలోనే అన్నిటికంటే గొప్ప బడిలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఉన్నది. ఆ చదువు చదివిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఏం చదివినావు తమ్మి అంటే, అన్న నేను డిగ్రీ. మస్తు చదివిండు మావాడు. ఏం చదివినవరా అంటే డిగ్రీ. డిగ్రీ పూర్తయింది అయిపోయిందంటే ఏ లాస్ట్ ఒక 2 ఉండా నా బ్యాక్లాగ్స్, కానీ ఇక పోనని ఇడిసబెట్టినా అంటే. డిగ్రీ ఎన్ని సంవత్సరాలు చదువుతారు? డిగ్రీ ఎన్ని సంవత్సరాలు చదువుతారు? 4 డిగ్రీలు బాబాసాహెబ్ అంబేద్కర్ 2 సంవత్సరాలు 7 నెలలు చదివిండు. 4 డిగ్రీలు 2 సంవత్సరాలు 7 నెలలు చదివిండు బాబాసాహెబ్ అంబేద్కర్. అంత ప్రజ్ఞావంతుడు. మరి ఆయన అంటే మనకి ఇష్టం ఉంటుంది. ఆయన బొమ్మ వేసుకుంటాం, బండి మీద జై భీమ్ అని రాసుకుంటాం. ఎవడన్నా పిలిచి అడిగినా అనుకో, ఇట్రారా మంచిగా వేసుకున్నావు అంబేద్కర్ బొమ్మ, ఎన్ని డిగ్రీలు చేసిండ్రా మీ అంబేద్కర్ అంటే, ఆగే నాకు తెలియదు. This is failure Ambedkarism. Ambedkar గారి గురించి మాట్లాడడం మొదలు పెడితే వాడు ఏ కులప్పుడైనా సరే అర్థం చేసుకోవాలి. అంబేద్కర్ నాకే తెలియకపోతే నేనేం చెప్తా మీకు?
అంటే నేను తెలుసుకోవడానికి ఎంత కష్టపడి ఉంటా, ఎన్నిసార్లు ఆ కింద కుర్చీలలో కూర్చొని ఉంటా, ఎంతమంది గొప్ప గొప్ప మేధావుల సందేశాలు వినుంటా, ఎన్ని పుస్తకాలు చదివి ఉంటా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన సొంత అన్న ఒక గొప్ప మాట చెప్పిండు, ఆయన చాలా చెప్పిండు. అంటే మొత్తం తరం నాకు అంబేద్కర్ గురించి నేను మాట్లాడినా కూడా మాట్లాడతాను అనుకున్నాడు అన్న. అవునే బొబ్బిలి సుధాకర్ రెడ్డి అన్న, నేను మాజీ నక్సలైట్ కావచ్చు అనుకున్నాను నేను. అమ్మ ఇంత సబ్జెక్ట్ మాట్లాడుతుంటే బహుశా మరి దళ కమాండరో లేకపోతే రిటైర్డ్ అయ్యిండో అనుకున్నా. అది మళ్ళీ ఆ సామాజిక వర్గంలోని ఇంత రకంగా మాట్లాడడం అనేది మాత్రం గొప్ప విషయం. ఎవరన్నారు? ప్రపంచంలో అత్యంత పెద్ద లిఖిత పూర్వకమైన రాజ్యాంగం భారత రాజ్యాంగం, భారతదేశం యొక్క రాజ్యాంగమే చేత్తో రాసింది. దేంతోనే ఇంకో గొప్ప మాట చెప్పింది, స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము, సోదరభావము అనేది ఫ్రెంచ్ విప్లవం నుంచో డచ్ విప్లవం నుంచో తీసుకోలేరు. ఆ ఫ్రెంచ్ విప్లవం డచ్ విప్లవం కంటే ముందే ఈ దేశంలో సమానత్వం విప్లవాన్ని సృష్టించింది తథాగత గౌతమ బుద్ధుడు. ఆయన జ్ఞానాన్ని ప్రపంచం తీసుకున్నది, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తీసుకోలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గౌతమ బుద్ధుని రీఎస్టాబ్లిష్మెంట్ చేసిండు. ఇట్లా అమ్మ అన్ని మతాలలో ఈడు కొబ్బరి నూనె పెడతాడు. ఈ అమ్మ ఇది పెద్ద తలకాయ నొప్పి, ఈ నూనె రాసుకుంటే మీకు పోతాయట. నేను మా సీను నేను ఇద్దరం ఒంగోలేనా సీను, ఒంగోలు పోతున్నాం. ఒంగోలు పోతున్నప్పుడు ఏదిరా అది, అది కల్వరి సిల్వనా, కల్వరి టెంపులా, కల్వరి సిల్వనా, కల్వరి టెంపుల్ పోయమ్మ ఇటొకటి ఉన్నది అద్దంకి కాడ. మళ్ళీ ఒంగోలు పోగానే ఈ అమ్మ ఇంకో ఈ అమ్మ ఇంత పెద్ద పెద్ద ఉన్నదిరా ఈ చర్చిలు అనుకున్నా. అంటే చూడుండ్రి, నేను మాట్లాడితే మీకు బాధ అనిపించవచ్చు, ఎవడేమనుకున్నా సరే అంబేద్కర్ చెప్పాను బిడ్డ చచ్చిపోయాక నిజమే మాట్లాడు, నేను చచ్చిపోతే మీరు చచ్చిపోరా నా తర్వాత? మళ్ళీ చచ్చిపోయిన తర్వాత బతికేటోడు కావాలా బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో? అరే మా మాల మాదిగోళ్ళు, కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు, సాకలోళ్ళు, పాస్టర్లు అయితేనేమో చిన్న చిన్నగా ఉంటాయి గుళ్ళు, ఆదానికి పర్మిషన్లు కావాలా. మళ్ళీ ఆడు గుడిగాడితో ఒకడు తంతాడు, ఒకడు గుద్దుతాడు, పొడుతాడు, చంపుతాడు. ఈ కల్వరి సిల్వ ఇంత పెద్ద ఎట్లా కట్టిండు సీనని మా వాడిని అడిగిన. అవునన్నా ఇంత పెద్ద కట్టిండేమే, పెద్ద పెద్ద ప్యాలెస్ లెక్క, దాంట్లో ఫీజు అట. ఎటువై మా దర్శన్ గాడు, అరే అందులో ఫీజు అట్రా, అందులో పోవాలంటే ఫీజు అట. ఒరే నీ అమ్మ దేవుడు నిన్ను బైబిల్లో ఏమంటాడంటే బిడ్డా నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమంటాడు యేసు ప్రభు. ఏమంటాడు? నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమంటాడు. ఈ అక్క నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమంటే ఎదురుంటి మేరినో పక్కింటి పేరినో కాదురా ప్రేమించమంటే. నిన్ను నువ్వు ఎట్లా, how you himselfly love yourself, నిన్ను నువ్వు ఎట్లా ప్రేమించుకుంటావు మిగతా వాళ్ళని అట్లా ప్రేమించుకోమంటే. ఒరే అమ్మ ఇటు వ్యాపారం చేసి 100 మనిషికి 100 దోసుకుంటుండు.
అంటే ఈ దేశంలో మతాల పేరు మీద మనుషుల్ని మోసం చేస్తున్నారన్న ఆవేదన నాకు. ఎప్పుడైనా సరే ఒకవేళ ఇక్కడ క్రిస్టియన్లు ఉంటే, స్టేజ్ మీద ఎవరైనా క్రిస్టియన్లు ఉంటే, అమ్మా సువార్త ప్రకటించడానికి పోయినప్పుడు మాలామాదిగా పాస్టర్ అని కొట్టిరు, కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బావ అనిల్ బాపన పాస్టర్ కొట్టిండు ఎవడైనా? కొట్టిన అమ్మ మన వాడు బహిరంగంగా సువార్త ప్రకటిస్తాడు. అంటే ఈ దేశంలో నువ్వు ఏ మతంలో ఉన్నా మాలామాదిగుడివే. Discrimination never leave you, discrimination never leave you. నువ్వు ఏ మతంలో ఉండు. దళితులు కూడా ముస్లింలకు పోయినరు, they are late admission. దళితులు ఫస్ట్, క్రైస్తవులు కాకుండా ముందు ముస్లింలకు పోయినరు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో పుట్టినటువంటి, ఈ దేశంలో పుట్టి ప్రపంచాన్ని ఏలిన బౌద్ధాన్ని స్వీకరించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. పిచ్చోడు కాదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.